Hello everyone, welcome back to my channel TR Learners. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేను మన సబ్స్క్రైబర్స్తో చేసిన చాట్ అనమాట. అంటే వాళ్ళు నన్ను అడిగిన డౌట్స్ కానీ నేను వాళ్ళు అడిగిన డీటెయిల్స్. ఈ ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం అందరికీ చాలా యూజ్ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా వినండి. మీరు ఏం చేస్తున్నారంటే ఓపెన్ ఇంటర్ కానీ ఓపెన్ 10th కానీ చదవాలనుకుంటే ఓన్లీ గవర్నమెంట్ కాలేజెస్ లేదంటే గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఎక్కడైతే కండక్ట్ చేస్తారో అవి మాత్రమే మీరు అక్కడ నుంచి మాత్రమే జాయిన్ అవ్వటానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ చూడండి, మనకి శ్రావ్య భాగవతుల గారు లాస్ట్ ఇయర్ ఇంటర్ కంప్లీట్ చేశారు, ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారు. ఇక్కడ చూసినట్లయితే చూడండి, గవర్నమెంట్లోనే జాయిన్ అయ్యాను, admission fee 200 and exam fee వచ్చేసి 900, టోటల్లీ 1500 లోపే అయిపోయిందని చెప్పేసి పెట్టారు కదా ఇక్కడ. ఓకే, నేను ఇది ఎడిటింగ్ పర్పస్కి యూజ్ చేసుకుంటానని అడిగాను. ఇక్కడ చూడండి, మనకి నాగలక్ష్మి గారు నిన్ననే నన్ను కామెంట్ చేశారనమాట. అడిగారు ఏంటంటే ఓపెన్ ఇంటర్ ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంటుంది వాళ్ళనంట. ఇక్కడ నాకు వాయిస్ మెసేజ్లో సెండ్ చేశారు, 8,000 అడుగుతున్నారంట, మొత్తం ఇంకా ఎక్కువే అడుగుతున్నారంట, 8,000 అయితే కట్టాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారంట. ఓకేనా? అందుకని అసలు మీరు ప్రైవేట్కి ఎందుకు వెళ్తారు? ఫస్ట్ మనం గవర్నమెంట్కే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఓకేనా? గవర్నమెంట్ కాలేజెస్ స్కూల్స్ అయితేనే మనకి తొందరగా అమౌంట్ అనేది తక్కువగా వస్తుంది. అండ్ ఇక్కడ ఇంకొక సబ్స్క్రైబర్ అనమాట, వీళ్ళకైతే admission నెంబర్ కూడా సెంటర్ వాళ్ళు ప్రొవైడ్ చేయట్లేదు. 10K pay చేస్తేనే admission నెంబరు అసలు ఇవ్వట్లేదంట. admission నెంబరు డైరెక్ట్గా వాళ్ళే అప్లై చేస్తాం ఎగ్జామ్ ఫీ అని చెప్పేసి చెప్తున్నారంట, కానీ admission నెంబర్ అయితే ఇవ్వట్లేదు ఎగ్జామ్ ఫీ పే చేయడానికి. ఒకవేళ మీరు ఆన్లైన్లో admission కనుక తీసుకున్నట్లయితే డైరెక్ట్గా మీరు ఎగ్జామ్ ఫీ కూడా ఆన్లైన్లోనే పే చేసేయచ్చు, మీకు చాలా అమౌంట్ అనేది తక్కువ అవుతుంది. ఇక్కడ ఏంటంటే 10K 15K అడుగుతున్నారని చెప్పేసి యూట్యూబ్లో కూడా చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇక్కడ జగన్ గారు అని చెప్పేసి ఇంకొక సబ్స్క్రైబర్ అనమాట, ఏపోస్ వాళ్ళకి 15K అడుగుతున్నారంటే లేదు మేడం, తనకైతే ఓన్లీ 2500 ఎగ్జామ్ ఫీజు ఇవి మాత్రమే అయ్యాయని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే మీరు గమనించినట్లయితే ఒక్కొక్క స్టడీ సెంటర్ కానీ లేదంటే ఒక్కొక్క కాలేజ్లో కానీ ఒక్కొక్క అమౌంట్ అనేది కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇలా కాకుండా మీరు ఆన్లైన్ త్రూ ద్వారా వెళ్తే, అంటే ఆన్లైన్లో మీరు admission తీసుకోవటం, ఆన్లైన్లోనే ఎగ్జామ్ ఫీ పే చేయటం, ఇలా కనుక చేసినట్లయితే మీకు చాలా చాలా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. అండ్ ఇంకొక విషయం కూడా నేను జాగ్రత్తగా వినండి చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా చాలామంది ఓపెన్ డిగ్రీ, ఓపెన్ ఇంటర్ వీటికి వాల్యూ ఉండదు, రెగ్యులర్ వాటికైతేనే వాల్యూ ఉంటుంది అని అంటారు. ఇప్పుడు మీరు ప్రైవేట్ కాలేజెస్లో ఎలాంటిది తీసుకుంటున్నారు అంటే ఓపెన్ది తీసుకుంటున్నారా లేకపోతే రెగ్యులర్లోనే మీరు కాలేజ్కి వెళ్ళకుండా చదివేది తీసుకుంటున్నారా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఓపెన్ అని చెప్పేసి వెళ్ళి జాయిన్ అయిపోతారు. అక్కడ ఓపెన్ అంటే సిలబస్ వేరే ఉంటుందండి, రెగ్యులర్ అంటే సిలబస్ వేరే ఉంటుంది. ఇప్పుడు ప్రైవేట్ కాలేజెస్లో ఏంటంటే వాళ్ళు అమౌంట్ ఎక్కువ తీసుకొని మనకి అటెండెన్స్ వేస్తారు, మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎప్పుడన్నా క్లాసెస్ కండక్ట్ చేస్తే వాటికి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? మనకి సర్టిఫికేట్ ఏంటంటే రెగ్యులర్ సర్టిఫికేట్ లాగా వచ్చేస్తుంది. కానీ ఓపెన్ అంటే ఏంటంటే మనకి సర్టిఫికేట్ మీద కూడా మనకి డిస్టెన్స్ అని కానీ ఓపెన్ అని కానీ మెన్షన్ చేసి ఉంటారన్నమాట. ఓకేనా? అంటే మనం ఎలా చదివాం అనేది అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రైవేట్ కాలేజెస్లో తీసుకునేది అది ఏంటి అంటే కొన్ని కాలేజెస్ పర్మిషన్ తీసుకుంటాయి అన్నమాట. మేము ఇట్లా ఓపెన్ కూడా చేస్తామని చెప్పేసి, ఓపెన్లో కూడా మేము ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పేసి కొన్ని కాలేజెస్ అయితే పర్మిషన్ తీసుకుంటాయి. బట్ అన్ని కాలేజెస్కి ఆ పర్మిషన్ అయితే ఉండదు. ఓకేనా? వాళ్ళు ఏంటంటే వాళ్ళ తరపున ఇప్పుడు ఈ ఇయర్ డిగ్రీ కానీ లేదంటే ఇంటర్ కానీ డిస్కంటిన్యూ అయ్యి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చదవాలనుకుంటే మళ్ళీ కాలేజీకి వెళ్ళి కూడా చదువుకోవచ్చు. ఒక 2-3 ఇయర్స్ గ్యాప్ వచ్చిన తర్వాత కూడా మనం కాలేజ్కి అంటే రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళి కూడా చదువుకోవచ్చు. మనకి ఆ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. అంటే మీరు అలాంటి ఓపెన్లో చదువుతున్నారా లేకపోతే నార్మల్గా ఇప్పుడు మనకు ఓపెన్ స్కూల్ ఉంటాయి కదా, అలాంటి ఓపెన్లో చదువుతున్నారా అని తెలుసుకోవాల్సిన అవసరం కూడా చాలా అయితే ఉందండి. ఓకేనా? ఎందుకంటే ఒకవేళ మీరు ఆ విధంగా చదివినట్లయితే మీకు సిలబస్ రెగ్యులర్ సిలబస్లోంచి మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వస్తాయి, ఓపెన్లోంచి కాదు. ఓకేనా? ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ప్రైవేట్ కాలేజెస్లో తీసుకుంటుంది ఎలాంటి ఓపెన్ ఎలాంటి admission తీసుకుంటున్నారు అనేది కూడా తెలుసుకోండి. ఏం తెలుసుకోకుండా మీరు అసలు జాయిన్ అవ్వద్దు. ఫస్ట్ ముందు డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో పిచ్చి పిచ్చి వీడియోస్ చూడటానికో లేకపోతే కాసేపు ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చూడటానికో టైం అయితే చాలా స్పెండ్ చేస్తారు కదా. అలాంటి దాంట్లో కొంత టైంని చదవాలి అనుకున్నప్పుడు మహా ఒక గంట 2 గంటలు మహా అయితే ఇంకా ఒక డే మొత్తం దానికే కేటాయించండి. కేటాయించి ఫస్ట్ దాంట్లో ఏముందో చూడండి, ఎట్లా జాయిన్ అవ్వాలి, ఫీజు ఎంత ఉంటుంది, ఎలా జాయిన్ అవ్వాలి, స్టడీ సెంటర్ని ఎట్లా చూస్ చేసుకోవాలి, ప్రతి డీటెయిల్ అన్నీ కూడా మనకి ప్రాస్పెక్టస్లో ఉంటాయి. నెత్తి నోరు కొట్టుకొని మరీ చెప్తూ ఉంటారు నాలాంటి వాళ్ళు. ప్రాస్పెక్టస్ ఓపెన్ చేయండి, డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే కాలేజీకి కానీ ఎక్కడికన్నా వెళ్ళి తీసుకోండి, ఫస్ట్ అది చదవండి, అది చదవండి, అది చదవండి అని. మీరు అవి ఏ పట్టించుకోరు. గుడ్డిగా వెళ్ళి ఫస్ట్ బావిలో ఏమంటారు కాలుజారి పడ్డట్టు పడతారు. తర్వాత అమౌంట్ ఎక్కువ అడుగుతున్నారంటే దానికి ఎవరు మాత్రం ఏం చేయగలుగుతాం. ఇప్పుడు ఎగ్జామ్కి కరెక్ట్గా ముందుకు వచ్చేసి అంటే ఎగ్జామ్ ఫీ ఆల్రెడీ ఎపోస్ వాళ్ళకైతే 31తో అయిపోయింది. ఇప్పుడు ఫైన్ అమౌంట్ పే చేసి మరి ఇప్పుడు ఎగ్జామ్ ఫీ అనేది పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? టాస్ వాళ్ళకు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, కాకపోతే ఇప్పుడే కాదు, 9th నుంచి తీసుకుంటారు. Jan 9th నుంచి ఎగ్జామ్ ఫీ అయితే మీరు ఆన్లైన్లో పే చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పటికైనా సరే మిగతా వాళ్ళంటే నెక్స్ట్ ఓపెన్ ఇంటర్ కానీ ఓపెన్ డిగ్రీ కానీ ఏది చేయాలన్నా సరే వాళ్ళు ఫస్ట్ ఇవన్నీ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు admission తీసుకోండి. ఓకేనా? ఏ తెలుసుకోకుండా కళ్ళు మూసుకొని వెళ్ళి గుంటలో పడ్డది మాత్రం చేసుకోవద్దు. ఓకేనా? తర్వాత మీరు ఏదైనా హెల్ప్ చేయండి మేడం అంటే ఎవరు ఏ హెల్ప్ చేయలేరు. ముందు తెలుసుకొనే లోతు ఎంత ఉందో తెలుసుకొనే దిగాలి. ఓకేనా? నాకు ఇంకా చెప్పడానికి ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, కానీ మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకే, నాకు తెలిసి ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కూడా అలాగే అనిపిస్తే మిగతా వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you all.